ధవళ సింహాసనం అది మహారాజా అయి ఉన్నటువంటి మహాదేవ, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాలమున మాకు ఇచ్చినటువంటి ధన్యతకు వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. మీ వంటి దేవుడు జగమున లోకాన ఎక్కడ లేడు ప్రభువా. నీ వంటి దేవుడు మాకు దొరకడు. అట్లాంటి గొప్ప ధన్యతను మాకు కలగజేసిన మహానీయుడు, మహాఘనుడు తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు ఈ ఉదయకాలంలో చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు మాకు ఇచ్చేటువంటి వాగ్దానము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడు ఎప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరేటి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మరి ప్రభువు ఎంత గొప్పవాడంటే, నీళ్లు ఎవరికి కావాలి, ఆహారం ఎవరికి కావాలి, ఎవరికిస్తే వారు ఆకలి తీరుతుంది, ఎవరికిస్తే వారు దూపు తీరుతుంది అనేటువంటి గ్రహింప శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. అంటే మనలో గ్రహింపు లేనటువంటి వారు ఉంటాం. ఎవరికి అన్నం పెట్టాలి, ఎవరికి నీళ్ళు ఇవ్వాలో మనకు తెలియని స్థితిలో ఈ సమరయ స్త్రీని చూస్తుంటే ఆ ఊర్లో చెడ్డదైనప్పటికీ, ఆమె ఐదుగురు భర్తలు ఉన్నప్పటికీ, ఎన్ని ఎవరు ఎట్లాంటి తప్పు చేసిన దేవుడు ఎవరికి రక్షణ అవసరమో, ఎవరో మరి ఏది అవసరం కలిగి ఉన్నారో ఆ ప్రభువుకి తెలుసు. ఆ ప్రభు అయిన దేవాది దేవుడు. అందుకే ఆ ధవళ సింహాసనం మీద ఆసీనుడైన దేవుణ్ణి మనము గవన ఘనపరచాల. మహానీయుడు, మహాఘనుడు, ఆయన వంటి వారు మనకు దొరకరు. దొరికిన దేవాది దేవుణ్ణి మనం నిర్లక్ష్య పెట్టగా దేవాది దేవుణ్ణి ఆరాధించాలి, ప్రార్థించాలి. చూడండి, నిజంగా ఈ యొక్క సమరయ స్త్రీకి ఎంత అవసరమండి. మా ఊర్లో ఎక్కడ నీళ్లు దొరక్క మిట్ట మధ్యాహ్నం సమయంలో, ఎవరో రాని సమయం, ఎవ్వరు లేని సమయంలో వస్తే ఆమెను ఆ బావి దగ్గరికి రానియ్యరు, నీళ్ళు తోడుకొనివ్వరు అనమాట. అలాంటి స్థితిలో ఆమె ఒంటరిగా వచ్చినప్పుడు మరి మిక్కులు ఆకలితో దావతతో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు నీళ్ళు అడిగితే, రాజులయ్యా మీరు, యూదులయ్యా, మా నీళ్లు మీరు తాగుతారని సమరయ స్త్రీని పనికిరాని దానను అని చెప్పేసి అన్నప్పుడు, అమ్మా నేను ఇచ్చి నీళ్లు త్రాగువాడు మరి ఎప్పటికీ దప్పుకోడు, నువ్వు ఇచ్చి నీళ్లు దప్పుకొనుతాం, ఈ నీళ్లు తాగువాడు దప్పుకొనుతాడు అని దేవుడు సెలవిచ్చాడు. చూసారా ఎంత మన దేవుడు ఎంత గొప్పవాడంటే అంత గొప్ప కృప కలిగినటువంటి దేవుడు. ఒక సమరయ స్త్రీని క్షమించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు బిడ్డ. ఎవరైతే ఏ శోధనైనా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా నీ అక్కరి తీర్చేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని తెలుసుకుని మీరు ప్రార్థించండి. దేవుని సహాయము తప్పక మీకు దొరుకుతుందని ఖచ్చితంగా నేను చదివిస్తూ ఉన్నాను.
దేవునికి మహిమ కలుగుటట్టుగా మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గృహాల్లో ఎవరెవరైతే నైనా ఏ బాధ అయినా ఏ శ్రమైనా ఏ కష్టంలో ఉన్నారో వారందరూ నీకు తెలుసు ప్రభా, నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. అయితే పొందుకునే అర్హతను మాకు దయచేయండి. దాన్ని ఎలా ప్రార్థించాలి, ఎలా అడగాలి, నిన్ను చేరుకోవాలో తెలియక ప్రభా మేము సతమతమవుతున్నాం ప్రభా. మాకు సహాయం చేయండి. కుటుంబ సమస్యలు తీర్చండి. కుటుంబ బాధలు, వేదనలు, శోధనలు చాలా ఇబ్బందిలో ఉన్నారు ప్రభా. అప్పులు సమస్యలతో, కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల సమస్యలు, ఒకరికొకరు పడక, తాగుడు అని, లోకమని అయ్యా వ్యసనాల్లో పడిపోయిన తండ్రి, కుటుంబ వ్యవస్థని పాడు చేసుకుంటున్న ప్రతి కుటుంబాన్ని కట్టండి, సహాయం చేయండి ప్రభా. అలాగే నా తండ్రి యేసయ్య, ఈరోజు వివాహ వేడుక, అలాగే నైనా పుట్టినరోజు జరుపుకున్న దయ సంవత్సర దయా కిరీటములో వారికి దయచేసి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. ఏ కుటుంబముగా ఏ మనుషుడైతే శోధనలతో బాధపడుతున్నాడో యేసు నామంలో వాడి యొక్క క్రియలన్నీ కూడా కాలిపోవాలి ప్రభా. దుష్టుడు పారిపోవాలి, దుర్మార్గుడు పారిపోవాలి, దయ్యపు కట్లన్నీ కూడా యేసు నామంలో కాలిపోవాలి, చీకటి కట్లని యేసు నామంలో కాలిపోవాలి ప్రభా. ప్రతి ఒక్క క్రియలు పరిశుద్ధుల పాదాలకి తొక్కబడాలి ప్రభా. యేసు నామములో బంధించబడాలి. అంధకార శక్తులన్నింటిని కూడా బంధిస్తున్నాను ప్రభా. చీకటి శక్తులన్నింటినీ బంధిస్తున్నాను. యేసు రక్తంలో కడిగివేయండి ప్రభా. సంపూర్ణమైన విడుదలిచ్చి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ఈరోజు రాష్ట్రం కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా, యేసు క్రీస్తు నామంలో ప్రతి బిడ్డను వెలిగించండి. ప్రతి కుటుంబంతో మాట్లాడి సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపించి బలపరిచి సహాయం చేయండి. నీ దాసుల మీద, నీ దాసురాల మీద నీ ఆత్మనుంచండి. యెరూషలేము యెరూషలేము పట్టణము కొరకు ప్రార్థిస్తున్నాం, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి. వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి కామెంట్ చేయండి, కామెంట్.